నమస్తే అండి. ఆ, హనుమత్ జయంతి జరిగింది, బాగా జరుపుకున్నారా? సో ఒక స్మాల్ అప్డేట్ ఇవ్వాలి అని మీకు మళ్ళీ వీడియో చేస్తున్నా. ఆ, హనుమంతుడు ఎందుకు అంత పెద్ద రామభక్తులు అంటారు అని పాటలు విన్నాను, చదివాను, స్తోత్రాలు చదువుతున్నప్పుడు ఉమ్, అందరికన్నా పెద్ద భక్తులు అన్నట్టు వస్తుంది కదండి. ఆ, ఓకే అనుకున్నాను నేను. కానీ మొన్న హనుమత్ జయంతి రోజు ఆమ్, అభిషేకం చేసి, స్వామి నీకు కూడా అభిషేకం చేసేదా అంటే, సీతారాముల విగ్రహం ఉన్న స్- ఆంజనేయ స్వామి ఉన్నారండి నా దగ్గర, ఇంకొకటి ఒట్టి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. సో ఈ స్వామి మీరు ఈరోజు మీ బర్త్డే కదా, ఇది చేయనా అంటే, ఆహా నువ్వు రోజు చేసినట్టే ఆంజనేయ స్వామి సీతమ్మ రాములు ఉన్న చోట అక్కడ ఉండేదే చెయ్యమ్మా. సరే అని అది చేశాను. సో స్వామి అష్టోత్తరం చేసేదా నీకు అని నా అనుష్ఠానం అయిపోయాక అడిగితే, ఆ, ఆ, కాదు ఫస్ట్ నామరామాయణం చదవమ్మా అన్నారు. సరే అని నామరామాయణం చదివాకి ఆయన అష్టోత్తరం చేయించుకున్నారు. సరే ఇంకేం చేయాలి స్వామి, నీ బర్త్డే కదా, లాస్ట్ టైం చదివినట్టు రెండు ఇరవై రెండు సార్లు ఏమన్నా ఉమ్, హనుమాన్ చాలీసా చదవమంటారా అంటే, లాస్ట్ టైం ఇరవై రెండు సార్లు నూట ఎనిమిది సార్లు చదివించారండి నా చేత, జ్ఞాపకం లేదు. ఆ, సాయంకాలం దాకా చదువుతూనే ఉన్నాను అనమాట. బహుశా నూట ఎనిమిది సార్లు అయి ఉంటుంది. ఉమ్. సో ఆ, అలా చదవమంటారా అంటే, కాదు ఈసారి సుందరాకాండ చదవమ్మా అన్నారు. సరే అని చదవడం స్టార్ట్ చేశాను. చేసి నాకు వడహారమే అమ్మా అన్నారు. అని అమ్, నువ్వు రోజు అంటూ ఉంటావు కదా, చాలా మంది చాలా అబ్స్ట్రకల్స్ ఉన్నాయి, ముందుకు పోవట్లేదు మీ వాళ్ళందరూ, ఏం చేయాలి ఏం చేయాలని. సో మీ బాబుతో అందరి అందరి కోసం ప్రే చేయించి ఒక హారం వేయించాం. సరే అని బాబుని పిలిచి, నాన్న ఏ నాన్న అంటే, కాదు ఆమ్, దానికి ఒక కండిషన్ ఏంటి అంటే, ప్రతిసారి వడగట్టేటప్పుడు శ్రీరామ శ్రీరామ అంటూ వడగట్టాలి, అది వేసేటప్పుడు శ్రీరామ శ్రీరామ అని నూనె నుంచి తీయాలి, వడమాల చేసేటప్పుడు రామ రామ అంటూనే చేయాలి. ఓకే స్వామి నేను సుందరకాండ చదవమంటున్నారు కదా, సరే నేను మా అమ్మ నా హెల్పర్ని అడుగుతాను చేయమని అంటే, ఆయన తప్పితే మా అమ్మ తీస్తారు అంటే, కాదు నువ్వు పో అన్న. సరే అని చెప్పి ఆయన అప్పటికే ఒక ఆరు ఏడు తీశారండి. ఆరు ఆరేడు పక్కన పెట్టేసి, వాళ్ళు చేస్తే నాకు వద్దు నువ్వు చేస్తేనే అనేసి మళ్ళీ నన్ను రామ రామ అనుకుంటూ వడదట్టించారు. సరే స్వామి ఇప్పుడు వడదట్టాము, బాబు చేత రామ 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 అనుకుంటూ మాల చేయించాం. సరే వేయించుకుంటారా అంటే, కాదు ఉమ్, నువ్వు ఏదైతే శ్రీ ప్రసాదంగా ప్లేట్ పెడతావో దాని మీద శ్రీరామ అని రాయాలి. అంటే నేను చదువుతున్నప్పుడు ఎలా అనిపించిందంటే అండి, అసలు ఆయన రా రాముల వారు ఆయన జీవితంలో ఎంత ఇంటర్వైన్ అయిపోయారు, అసలు ఎంత ఇంటర్లింక్డ్ అయిపోయారు నాకు అలా అలా అనిపించింది. అంటే ఆయన లేనిదే ఈయన లేరు అనమాట. ఇప్పుడు మనము మన బర్త్డే రోజు సరే ఎంత ఎంత భక్తి ఉన్న అమ్మవారిని ఆవిడ లేనిదే నేను లేను అనుకునే అంత స్టేజ్కి అయితే నేనే కూడా రాలేదేమోనండి, నాకు కూడా తెలీదు. కానీ ఆయన చూశాక నాకు ఇన్స్పిరేషన్ అనిపించింది, ఆ ఈ భక్తి అంటే ఇలా ఉంటుందా, అమ్మో మనం బర్త్డే అంటే హ్యాపీ బర్త్డే అంటే ఓకే అని ఆయన తీసుకోవచ్చు కదా, నా మన ఆ సరే అమ్మ నా దగ్గర అష్టోత్తరం చెయ్యి అని చెప్పి అన్ని రాముల వారు చేస్తేనే నాకు చెయ్యాలి, రాముల వారికి ఇస్తేనే నేను చేయించుకుంటా, రాముల వారికి నువ్వు పెడితేనే నేను తింటా. సో ప్రతీది ఆయనకి తర్వాతే ఆయన. ప్రసాదాలు చెప్తున్నప్పుడు అంతే, ఆయనకి తర్వాత ఆయన. నాకైతే ఏడుపు మళ్ళా సేమ్. అంటే వాళ్ళ మనకి ఇలా కొత్త కొత్త కోణాలు నేర్పిస్తుంటే నాకు ఫస్ట్ మూవ్ టచ్ అయిపోతాను అనమాట. అమ్మో ఏడు ఏడవడం స్టార్ట్ చేస్తూ ఉంటా వాళ్ళ అన్ని చూసి. కానీ ఆ భక్తికి అసలు పరాకాష్ట అంటాం కదా, అది విన్నాము. కానీ నేను చూస్తుంటే నాకు అసలు ఏంటి అసలు ఈ భక్తి ఏంటి అబ్బా అంటే అంత నేను తను ఒకటి కాదు, తనే నేను, నేనే తను, నాకు చేస్తే ఫస్ట్ తనకి చేస్తేనే నాకు, లేకుంటే నాకు వద్దు అని అంత గొప్ప భక్తి తను ఆయనకే చెల్లిందండి. బహుశా దానికే ఆయన అందరిలో కల్లా రామునికి వారికి గొప్ప భక్తులు అంటారు. సో మనం కూడా ఈ యొక్క చిన్న మిర్రర్ నాకు ఎందుకు చూపించారు అంటే బహుశా భక్తికి పరాకాష్ట అంటే భక్తికి తార్కాణం ఎలా ఉండాలి అని మనకి నేర్పించడం కోసమేమో. అందుకని నేను కూడా ప్రే చేశాను, స్వామి మాకు కూడా కొంచెం నీలో ఉండే భక్తి పరవశం మాకు కూడా కొంచెం మేము నమ్ముకున్న మా దైవంకి నీకు కూడా, కానీ మేమందరం అమ్మ పిచ్చాళ్ళం కదా, అయ్యవారు అమ్మవారి పిచ్చాళ్ళం. సో మా అమ్మకి నేను పూజ చేసేటప్పుడు అంతలో నీ అంత కాకుండా ఒక నీకంటే ఒక గోటి అంతైనా మాకు కూడా బుద్ధి పుట్టించు స్వామి అని చెప్పి నేను కూడా కోరుకున్నా అండి. మా వాళ్ళకి కూడా, మీ అందరి తరఫున కూడా మా వాళ్ళకి కూడా కొంచెం చేయించు స్వామి అని చెప్పి, సరే అమ్మా చూద్దాం అన్నారు. కానీ షేర్ చేసుకుందాము అని చేస్తున్నా. సో మనందరం ఒక్కసారి రాముని పేరు తలుచుకొని మళ్ళీ ఆంజనేయ స్వామి పేరు తలుచుకుందాం. ఓకే. ఓం శ్రీ రామాయ నమః, శ్రీ హనుమతే నమః. నమస్కారం అండి.